ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఎన్ని పళ్ళు వేసినాయి కోడలు?
పల్లె పాలపల్లి
వేసలేవా? పండ్లు వేసలేవా? ఇంత పెద్ద అయినాయి పాల పళ్ళ కోడిదుళ్ళట ఇవి. పని పోయినాయి మరి బాగా. మన ఊరేది?
మన చాగదనం
చాగదోన, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, చాగదోన నుంచి వచ్చిండ్రు. ఇంకా పళ్ళు కూడా ఒక్కటి కూడా దులిపిలే. అది ఇప్పుడు ఈ మధ్య దులిపింది కానీ ఇంకా వేయలే.
మొన్న పండగనాడు ఎర్ర పండుగ
మొన్న ఏరంక పండుగ నాడు ఇది ఒక పన్ను దులిపిందంట. ఇంకా పాల పళ్ళల్లో ఉన్నాయి. ఎంత రేటు ఇప్పుడు?
రెండు నలభై చెప్పిన
రెండు లక్షల నలభై వేలు. పని అయితే అన్నీ నేర్పించినావు.
పని అన్నీ
ఎవరైనా అడిగిపోయారా మళ్ళీ వచ్చాడా?
అడుగుతారు. ఒకటి తొంభై రెండు ఐదు రెండు ఒకటి తొంభై రెండు ఐదు కాడికి అడుగుతున్నారు.
ఒకటి తొంభై రెండు లక్షల ఐదు వేల వరకు అడుగుతుండ్రట. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? రెండు లక్షల ఇరవై వేలు అయితే ఫైనల్ ఇస్తాడంట. టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తాడట ఫ్రెండ్స్. మరి ఎంత హైట్ ఇవి?
యాభై తొమ్మిది యాభై ఎనిమిదిన్నర యాభై తొమ్మిది
యాభై ఎనిమిదిన్నర యాభై తొమ్మిది సైజు ఉన్నాయంట. ఏం పేరు నీ పేరు? నాగరాజు అంట. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine one two three one six four six four. Funds sale కాకుంటే గిన ఈ నాగరాజుని కాంటే పొడుచుకే పొడిచే అలవాటు ఉందా అన్న?
పొట్ట ఇట్లా తనే.
పొడుచుడు తన్నుడు ఏం లేదు.